గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక. నేడు రుణమాఫీ, మరో మూడు లక్షల మంది రైతులకు నేడు రుణమాఫీ. మూడు వేల కోట్లు సిద్ధం చేసిన ఆర్థిక శాఖ. రైతు పండగ ముగింపు సభలో సీఎం ప్రకటించే అవకాశం. మహబూబ్నగర్లో భారీగా ఏర్పాట్లు. ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా మహబూబ్నగర్లో నిర్వహిస్తున్న రైతు పండగను శనివారం ఘనంగా ముగించేందుకు ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేసింది. సభకు సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై అన్నదాతలు వ్యవసాయ రంగానికి సంబంధించిన కీలక ప్రకటనలు చేయనున్నారు. రుణమాఫీ కింద నాలుగో విడతలో మూడు లక్షల మంది రైతులకు మూడు వేల కోట్లను శనివారం విడుదల చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇప్పటికే ఇప్పటికే ప్రకటించడం ప్రాధాన్యం సంతరించుకుంది. దీనిపైనే సీఎం విధాన నిర్ణయం వెల్లడించే అవకాశం ఉన్నట్లు తెలిసింది. ఈ విధంగా రైతు మహబూబ్ నగర్లో ఈరోజు రైతు పండగ ముగింపు సభలో సీఎం ప్రకటించే అవకాశం. ఈ విధంగా మహబూబ్ నగర్లో భారీగా ఏర్పాట్లు. ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా మహబూబ్ నగర్లో నిర్వహిస్తున్న రైతు పండగను శనివారం ఘనంగా ముగించేందుకు ప్రారంభ ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేసింది. సభకు సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై అన్నదాతలు వ్యవసాయ రంగానికి సంబంధించిన కీలక ప్రకటనలు చేయనున్నారు. ఈ విధంగా మహబూబ్ నగర్ జిల్లాలో రైతు పండగకు సంబంధించిన వేడుకలు జరుగుతున్నాయి. ఈరోజు ముగింపు సభ భారీ ఎత్తున నిర్వహిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఆ సభకు ముఖ్య అతిథిగా సీఎం రేవంత్ రెడ్డి హాజరై అక్కడ ముఖ్యంగా రైతులను ఉద్దేశించి మాట్లాడుతున్నట్టుగా చూసుకోవచ్చు. రుణమాఫీ, వివిధంగా రైతు భరోసా, ఇంకా రైతుల గురించి ముఖ్యంగా అక్కడ చర్చ వివిధ రకాలుగా ప్రకటించే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం మీద రైతు బకాయిలు ఇంకా రుణమాఫీ పెండింగ్లో ఉన్న బ రుణమాఫీ ఇంకా పూర్తి సంబంధించి ఈరోజు ప్రకటించే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. రుణమాఫీకి సంబంధించి భారీగా హాజరవుతూ హాజరవుతున్న రైతులు. మహబూబ్ నగర్లో రైతు పండుగ గురువారం ప్రారంభమైంది. వ్యవసాయం, ఉద్యాన, పశు వైద్య, మత్స్య, పాడి రంగాలకు చెందిన స్టాళ్లను ఏర్పాటు చేసి అన్నదాతలకు అవగాహన కల్పిస్తున్నారు. పంటలు, వ్యవసాయ పద్ధతులు, యంత్రాలు, ఎరువులు, పురుగు మందులు, ప్రకృతి సేద్యం తదితర అంశాలను అధికారులు, శాస్త్రవేత్తలు, ఆదర్శ రైతులు వివరిస్తున్నారు. సాగుపై డాక్యుమెంటరీని ప్రదర్శిస్తున్నారు. ఈ కార్యక్రమాలకు తొలి రెండు రోజుల్లో రైతులు భారీగా హాజరయ్యారు. శనివారం సాయంత్రం వరకు సదస్సు కొనసాగుతుంది. ఈ సదస్సులో శనివారం సీఎం రేవంత్ రెడ్డి పాల్గొంటారు. వివిధ స్టాళ్లను సందర్శించి రైతులతో మాట్లాడతారు. అనంతరం జరిగే సభలో ప్రసంగిస్తారు. సభకు అన్ని జిల్లాల నుంచి లక్ష మందికి పైగా రైతులను సమీకరించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. మంత్రులంతా ఈ సభకు హాజరవుతారు. ఈ విధంగా మహబూబ్ నగర్లో ఈ విధంగా వారం నుంచి ఇక్కడ స్టాళ్ళు రైతు పండుగ సందర్భంగా ఇక్కడ స్టాళ్ళను ఏర్పాటు చేసినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా రైతులు పండించిన వివిధ పంటలను అక్కడ స్టాళ్ల రూపంలో నిర్వహిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఆ స్టాళ్లను సీఎం రేవంత్ రెడ్డి కూడా పరిశీలించి ఆ విధంగా సాయంత్రం భారీ బహిరంగ సభలో ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు మాట్లాడే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు.
ఈ సభకు మంత్రులు విధంగా వివిధ అన్ని జిల్లాల నుంచి రైతులను సమీకరించే అవకాశం సమీకరిస్తున్నట్టుగా కూడా మనం చెప్పుకోవచ్చు. గృహ నిర్మాణ శాఖపై సమీక్షిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో మంత్రి పొంగులేటి, వేం నరేందర్ రెడ్డి. గృహ నిర్మాణ శాఖపై సమీక్షిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో మంత్రి పొంగులేటి, వేం నరేందర్ రెడ్డి. ఇక్కడ ఇందిరమ్మ ఇళ్ల కేటాయింపులో నిరుపేదలకే ప్రాధాన్యం. ఈ విధంగా ఇండ్లు ఎవరికి కేటాయించాలనేది ఇక్కడ పరిశీలనలో ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఎంత రాష్ట్రంలో ఎంతమందికి ఇవ్వాలి, ఎన్ని కేటాయించాలన్నట్టుగా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి చర్చిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి, వేం నరేందర్ రెడ్డి వివిధ ముఖ్య నేతలతోటి సమావేశమైనట్టుగా చూడొచ్చు. అదనపు గదుల నిర్మాణానికి అనుమతి ఇవ్వాలి సీఎం ఆదేశం. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపికలో అత్యంత నిరుపేదలకు తొలి ప్రాధాన్యం ఇచ్చి కేటాయింపులు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ప్రధానంగా దివ్యాంగులు, వ్యవసాయ కూలీలు, సాగుభూమి లేనివారు, పారిశుద్ధ్య కార్యక్రమ కార్మికులు ఈ తరహా ప్రాధాన్య క్రమంలో ఎంపికలు ఉండాలని పేర్కొన్నారు. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి గృహ నిర్మాణ శాఖపై విధంగా ఇందిరమ్మ ఇళ్లకు ఎవరికి ఇవ్వాలి అన్న దానిపై చర్చిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా సాగుభూమి లేని వారికే, అదేవిధంగా వ్యవసాయ కూలీలకు, ఇంకా పారిశుద్ధ్య కార్మి కార్మికులకు మొదటగా ఇండ్లు లబ్ధి చెందేలా ఇక్కడ చర్యలు తీసుకోవాలన్నట్టుగా ఇందిరమ్మ ఇండ్లు ఎవరికి అందించాలనే దానిపై ముఖ్యంగా చర్చిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. రాష్ట్రంలో ఎన్ని కేటాయించాలనే దానిపై కూడా చర్చిస్తున్నారు అన్నట్టుగా మనం చూడవచ్చు. ఇక్కడ కొడంగల్లో ఫార్మా విలేజ్ రద్దు, ఆ స్థానంలో బహుళార్థ పారిశ్రామిక పార్కు భూసేకరణకు ప్రతిపాదనలు సిద్ధం చేసిన టీజీఐఐసి. లగచర్ల దాడి అనంతరం పరిణామాలతో ప్రభుత్వం చర్యలు. వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గంలో ఏర్పాటు చేయాలనుకున్న ఫార్మా విలేజ్ను ప్రభుత్వం రద్దు చేసింది. ఆ స్థానంలో బహు బహుళార్థ పారిశ్రామిక పార్కును తీసుకురావాలని సంకల్పించింది. దుద్యాల మండలంలోని పోలపల్లి, హకింపేట, లగచర్ల గ్రామాల పరిధిలోని దాదాపు పదమూడు వందల ఎకరాలలో ఫార్మా విలేజ్ ఏర్పాటుకు ప్రభుత్వం నిర్ణయించింది. ఈ ఏడాది జూలైలో కార్యాచరణ ప్రారంభించింది. తొలి దశలో భూసేకరణ చట్టం రెండు వేల పదమూడు కింద పోలపల్లి, లగచర్ల గ్రామాల్లో కొంత విస్తీర్ణంలో భూసేకరణకు నోటిఫికేషన్లు జారీ చేసింది. పోలపల్లి పరిధిలో డెబ్బై ఒకటి పాయింట్ ముప్పై తొమ్మిది ఎకరాలకు అసైన్డ్ భూములు, జూలైలో లగచర్ల గ్రామ పరిధిలో ఆరు వందల ముప్పై రెండు పాయింట్ ఇరవై ఆరు ఎకరాలకు ఆగస్టులో నోటిఫికేషన్లు వెలువడ్డాయి. దీనిలో భాగంగా ఈ నెల పదకొండున లగచర్ల గ్రామంలో ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించేందుకు సభ ఏర్పాటు చేశారు. వికారాబాద్ జిల్లా కలెక్టర్, అదనపు కలెక్టర్తో పాటు విధంగా ఇక్కడ లగచర్లలో ఇక్కడ ఫార్మా విలేజ్ ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో అక్కడ పదమూడు వందల ఎకరాల భూ పదమూడు వందల ఎకరాల భూమి సేకరణకు ఇక్కడ ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఈ విధంగా ముఖ్యంగా జిల్లా కలెక్టర్ తోటి అక్కడ ప్రజాభిప్రాయ సేకరణ తీసుకునే క్రమంలో కలెక్టర్పై దాడి జరిగిన సందర్భంగా ఈ విధంగా తీవ్ర వ్యతిరేకత వస్తున్నందున అక్కడి నుంచి ఫార్మా కంపెనీ ఏర్పాటును ఇక్కడ ఇంకా మరో ప్రదేశానికి తరలించినట్టుగా చూసుకోవచ్చు. ఆ ప్రాంతంలో బహుళార్థ ఆ ప్రాంతంలో ఫార్మా విలేజ్ రద్దు, ఆ స్థానంలో బహుళార్థ పారిశ్రామిక పార్కును పార్కును ఏర్పాటు చేస్తున్నట్టుగా ప్రభుత్వం ప్రకటించినట్టుగా చూసుకోవచ్చు. ఒకే సంఘటనపై వేర్వేరు కేసులు చెల్లవు. లగచర్ల ఘటనపై హైకోర్టు తీర్పు. పట్నం నరేందర్ రెడ్డిపై నమోదైన మూడు ఎఫ్ఐఆర్లలో రెండు కొట్టివేత. పిటిషనర్ను కేసులో ఇరికించాలని చూస్తున్నట్లుగా ఉందని వ్యాఖ్య. ఈ విధంగా ఒకే సంఘటనపై వేర్వేరు కేసులు చెల్లవు. లగచర్ల ఘటనపై హైకోర్టు తీర్పు. పట్నం నరేందర్ రెడ్డిపై నమోదైన మూడు ఎఫ్ఐఆర్లలో రెండు కెట్టు కొట్టివేత. పిటిషనర్ను కేసులో ఇరికించాలని చూస్తున్నట్లుగా ఉందని వ్యాఖ్య. ఈ విధంగా వే నరేందర్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిపై ఈ విధంగా ప్రభుత్వం కావాలని చర్య ఇరికిస్తున్నట్టుగా ఉంది కేసులలో. ఈ విధంగా ఒకే వ్యక్తిపై వివిధ రకాలుగా కేసులు చెల్లవని ఉన్న ఆయనపై మూడు ఉన్న కేసులకు రెండు కొట్టేసింది, ఒకటి ఇంకా పరిశీలనలో పరిశీలనలో ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఆయనని కావాలని ఇందులో ఇరికిస్తున్నట్టుగా ఉంది అన్నట్టుగా హైకోర్టు స్పష్టం చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. సభలో మాట్లాడుతున్న కేటీఆర్ చిత్రంలో సుంకే రవిశంకర్, రసమయి బాలకిషన్, గంగుల కమలాకర్, బండ ప్రకాష్, సునీల్ రావు తదితరులు. నాడు నేడు కాంగ్రెస్ ది తప్పుడు విధానమే, వచ్చే నాలుగేళ్లు ప్రజల కోసం పోరాటం. తెలంగాణ చరిత్రలో కేసీఆర్ హిమాలయ పర్వతం. కరీంనగర్ దీక్షా దివస్లో కేటీఆర్. తెలంగాణ విషయంలో నాడు నేడు కాంగ్రెస్ పార్టీ తప్పుడు విధానాన్నే అవలంబిస్తుందని భారత రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ విమర్శించారు. తెలంగాణ ఏర్పాటు విషయమై జరిగిన తొలి మలిదశ ఉద్యమాల్లో కాంగ్రెస్ ప్రజల కాంగ్రెస్ ప్రజలను ఇబ్బంది పెట్టిందని, ఇప్పుడు మాయమాటలు చెప్పి గద్దెనెక్కి ప్రజలను ఇబ్బందులను గురిచేస్తుందని ఆరోపించారు. శుక్రవారం కరీంనగర్ సమీపంలోని అలుగునూరులో నిర్వహించిన దీక్షా దివస్ కార్యక్రమంలో ఆయన ప్రసంగించారు. కరీంనగర్ గడ్డ మీద నుంచే ప్రజలు తెలంగాణ ఉద్యమానికి ఊపిరిలూదారు. విధంగా దీక్షా దివస్ కార్యక్రమంలో ఇక్కడ సభ ఏర్పాటు చేసి సభలో కేటీఆర్ మాట్లాడుతుండగా చూసుకోవచ్చు. ఈ విధంగా అబద్ధాలు చెప్పి అది అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఇక్కడ నాడు నేడు ఈ విధంగా గతంలో తెలంగాణ ఏర్పాటులో కూడా ప్రజలను మోసం ఇబ్బంది పెట్టింది, మోసం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. అప్పుడు కేంద్రంలో ఉండి ఇక్కడ రాష్ట్రంలో కూడా అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే ఆ విధంగా అప్పుడు ఇబ్బంది పెట్టింది. ఇప్పుడు ప్రజలను అబద్ధాలు చెప్పి ప్రభుత్వంలో లోకే అధికారం చేపట్టిన తర్వాత కూడా ప్రజలను ఇబ్బందుల పాలు చేస్తుంది అన్నట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వ పార్టీని ఉద్దేశించి మాట్లాడుతున్నట్టుగా చూసుకోవచ్చు కేటీఆర్. ఈ విధంగా కేసీఆర్ యొక్క తెలంగాణకు తెలంగాణ చరిత్రలో కేసీఆర్ హిమాలయ పర్వతం అని ఈ విధంగా కేసీఆర్ ఉద్దేశించి మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు కేటీఆర్. ఈ విధంగా ఇక్కడ దీక్ష నిన్న జరిగిన ఇక్కడ సభను ఉద్దేశించి ఇక్కడ దీక్షా దివస్ అని ఈ విధంగా రాష్ట్ర అంతటా ఇక్కడ తెల బీఆర్ఎస్ నేతలు ఈ సభలను ఏర్పాటు చేసినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ తెలంగాణ ఉద్యమానికి సంబంధించి దీక్ష చేపట్టిన రోజుగా ఈ నవంబర్ ఇరవై తొమ్మిదిని ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. ఈ విధంగా దానికి సంబంధించి సభలు ఏర్పాటు చేసి నిర్వహించి కార్యక్రమాలు నిర్వహించినట్టుగా చూసుకోవచ్చు బీఆర్ఎస్.
రాష్ట్ర వ్యాప్తంగా దీక్షా దివాస్, అన్ని జిల్లాల అన్ని జిల్లా కేంద్రాల్లో ర్యాలీలు, సిద్దిపేటలో పాల్గొన్న హరీష్ రావు. ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులకు ఐదు శాతం ఐఆర్ ఆర్థిక శాఖ ఉత్తర్వులు. రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థలు, స్థానిక సంస్థలు, సహకార సొసైటీలు, యూనివర్సిటీలలోని నాన్ టీచింగ్ వర్క్ చార్జ్డ్ ఉద్యోగులకు ప్రభుత్వం మూల వేతనంలో ఐదు శాతం మధ్యంతర భృతి ఐఆర్ని మంజూరు చేసింది. ఈ మేరకు ఆర్థిక శాఖ శుక్రవారం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రభుత్వ ఉద్యోగులు, పింఛన్దారులకు ఇదే విధంగా ఐదు శాతం ఐఆర్ ఇస్తూ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ రెండున రెండున ఉత్తర్వులు ఇచ్చింది. ఆ నిబంధనల ప్రకారమే ప్రభుత్వ రంగ స్థానిక సంస్థలు, సొసైటీలు, వర్సిటీల ఉద్యోగులకు కూడా ఐఆర్ ఇవ్వాలని తాజా ఉత్తర్వుల్లో సూచించింది. రెండు వేల ఇరవై వేతన సవరణ ఒప్పందం అమలై అమలైన అన్ని ప్రభుత్వ సంస్థలకు ఇది వర్తిస్తుంది. మధ్యంతర భృతి అమలు వల్ల అదనంగా పడే అదనంగా పడే ఆర్థిక భారాన్ని అన్ని సంస్థలు తమ అంతర్గత ఆదాయం నుంచి మాత్రమే సమకూర్చుకోవాలి. అందుకు అదనంగా నిధులు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని అడగరాదని ఆర్థిక శాఖ స్పష్టం చేసింది. వీటిలో పనిచేసి రిటైర్ అయిన ఉద్యోగులకు ఇచ్చే పింఛన్లో కూడా ఐఆర్ పెంపు వర్తిస్తుందని ఆర్థిక శాఖ తెలిపింది. ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులకు ఐదు శాతం ఐఆర్ ఆర్థిక శాఖ ఉత్తర్వులు. రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థలు, స్థానిక సంస్థలు, సహకార సొసైటీలు, యూనివర్సిటీలలోని నాన్ టీచింగ్ వర్క్ చార్జ్డ్ ఉద్యోగులకు ప్రభుత్వం మూల వేతనంలో ఐదు శాతం మధ్యంతర భృతి ఐఆర్ని మంజూరు చేసింది. ఈ మేరకు ఆర్థిక శాఖ శుక్రవారం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రభుత్వ ఉద్యోగులు, పింఛన్దారులకు ఇదే విధంగా ఐదు శాతం ఐఆర్ ఇస్తూ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ రెండున ఉత్తర్వులు ఇచ్చింది. ఆ ఆ నిబంధనల ప్రకారమే ప్రభుత్వ రంగ స్థానిక సంస్థలు, సొసైటీలు, వర్సిటీల ఉద్యోగులకు కూడా ఐఆర్ ఇవ్వాలని తాజా ఉత్తర్వుల్లో సూచించింది. రెండు వేల ఇరవై వేతనం సవరణ ఒప్పందం అమలైన అన్ని ప్రభుత్వ సంస్థలకు ఇది వర్తిస్తుంది. మధ్యంతర భృతి అమలు వల్ల అదనంగా పడే ఆర్థిక భారాన్ని అన్ని సంస్థలు తమ అంతర్గత ఆదాయం నుంచి మాత్రమే సమకూర్చుకోవాలి. అందుకు అదనంగా నిధులు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని అడగరాదని ఆర్థిక శాఖ స్పష్టం చేసింది. వీటిలో పనిచేసే చేసి రిటైర్ అయిన ఉద్యోగులకు ఇచ్చే పింఛన్లో కూడా ఐఆర్ పెంపు వర్తిస్తుందని ఆర్థిక శాఖ తెలిపింది. ఈ విధంగా రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ రెండున ఉత్తర్వులు ఇచ్చింది. ఐఆర్ ఇస్తూ విధంగా ఇదే విధంగా ఐదు శాతం ప్రభుత్వ ఉద్యోగులకు, రిటైర్ అయిన ఉద్యోగులకు, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న ఉద్యోగం చేపడుతున్న వాళ్ళకు కూడా ఇది ఐఆర్ నిరబ్ అది మధ్యంతర భృతి ఐఆర్ని మంజూరు చేయాలి ఐదు శాతం అన్నట్టుగా ఈ విధంగా ఉత్తర్వులు ఇచ్చిన కారణంగా ఈ విధంగా అన్ని ప్రభుత్వ శాఖలకు కూడా ఇది వర్తిస్తుంది. కాకపోతే ఇది అంతర్గత వాళ్ళ శాఖకు సంబంధించిన నిధుల నుంచే సమకూర్చుకోవాలి, ప్రభుత్వాన్ని అడగరాదు అన్నట్టుగా ఇక్కడ కూడా దానికి సంబంధించి కూడా ఇది రాష్ట్ర ప్రభుత్వాన్ని అడగరాదని ఆర్థిక శాఖ స్పష్టం చేసింది. వీటిలో పనిచేసి రిటైర్ అయిన ఉద్యోగులకు ఇచ్చే పింఛన్లో కూడా ఐఆర్ పెంపు వర్తిస్తుందని ఆర్థిక శాఖ తెలిపింది. ఈ విధంగా ఆర్థిక శాఖ దీనిపై ప్రభుత్వాన్ని అడగరాదు, దీనికి సంబంధించిన మీ శాఖ నుంచే మీరు ఉద్యోగులకు సమకూర్చాలి ఐఆర్ అనేది, మధ్యంతర భృతి అనేది అదనంగా ఐదు శాతం ఇవ్వాలన్నట్టుగా వాళ్లకు జీతంలో భాగంగా ఐదు శాతం అదనంగా ప్రభుత్వ ఉద్యోగులకు మధ్యంతర భృతి వచ్చే అవకాశం ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. దీనివల్ల అన్ని శాఖలకు ఐదు శాతం నిధులు అదనంగా కేటాయించాలి, ఉద్యో ఉద్యోగులపై ఐదు శాతం నిధులు అత్యధికంగా అధికంగా కేటాయించాల్సి వస్తుంది అన్నట్టుగా మనం చెప్పుకోవచ్చు.
అత్యంత వేగంగా అనుమతులు టీజీ బీపాస్కు కృత్రిమ మేధ హంగులు త్వరలో అందుబాటులోకి. రాష్ట్రంలో ఇల్లు, వాణిజ్య సముదాయాలు, లేఅవుట్ల వంటి వాటి అనుమతుల ప్రక్రియను సరళీ సరళీకరించేందుకు ప్రస్తుతం అందుబాటులో ఉన్న టీజీపీ టీజీ బీపాస్కు కృత్రిమ మేధ ద్వారా కొత్త హంగులు అద్దుతున్నారు. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం సాయంతో అత్యంత పారదర్శకంగా మెరుగు అత్యంత పారదర్శకంగా మెరుపు వేగంతో అనుమతులు మంజూరయ్యేలా దీన్ని తీర్చిదిద్దుతున్నారు. ప్రస్తుతానికి టీజీ బీపాస్ టూ పాయింట్ జీరోగా పిలుస్తున్న ఈ కొత్త అప్లికేషన్ను డిసెంబర్ ఒకటి నుంచి చేపట్టబోతున్న ప్రజాపాలన విజయోత్సవాల సందర్భంగా ప్రభుత్వం ప్రకటించనుంది. జీహెచ్ఎంసీతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా నగర పురపాలక సంస్థలన్నింటిలో దీన్ని అందుబాటులోకి తేనున్నారు. ఇళ్ల నిర్మాణాలకు అనుమతుల ప్రక్రియను సర సరళతరం చేసేందుకు గత ప్రభుత్వం టీఎస్ బీపాస్, ప్రస్తుతం టీజీ బీపాస్ పేరుతో పోర్టల్ను అందుబాటులోకి తెచ్చింది. నగర పురపాలక సంస్థల పరిధిలో ఇళ్లు, అపార్ట్మెంట్లు, వాణిజ్య వాణిజ్య సముదాయాలు, లేఅవుట్లు వంటి వాటి నిర్మాణ అనుమతులకు కార్యాలయానికి వెళ్లకుండానే దీని ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తులో పేర్కొన్న పేర్కొన్న వివరాలన్నీ నిబంధనలకు లో లోబడి ఉన్నాయా లేదా లేవా అన్నది కంప్యూటరే విశ్లేషిస్తుంది. అంతా సవ్యంగా ఉంటే అనుమతి ఇస్తుంది అనుమతి ఇచ్చేస్తుంది. లేకపోతే డ్రాయింగ్స్ను సరిదిద్ది మళ్ళీ దరఖాస్తు చేయాల్సి ఉంటుంది. ఇదంతా కంప్యూటరీకరణ అయినప్పటికీ పాత పరిజ్ఞానం కావడం, ఇల్లు, బహుళ అంతస్తుల భవనాలు, లేఅవుట్ల వంటి వాటిని వేటి వేటికవే వేరువేరుగా విశ్లేషించాల్సి రావడం వల్ల చాలా సమయం పడుతుంది. బహుళ అంతస్తుల భవనాల వంటి వాటి అనుమతులకు రెండు నుంచి ముప్పై రోజుల సమయం తీసుకుంటుంది. పైగా దరఖాస్తు చేసే విధానము గందరగోళంగా ఉండేది. దీన్ని చక్కదిద్ది సవ్యంగా ఉంటే అనుమతులు ఇవ్వడం, నిబంధనల మేరకు లేకుంటే తిరస్కరించడం అంతా వేగంగా జరిగిపోవాలన్న ప్రభుత్వ ప్రస్తుత ప్రభుత్వ ఆదేశాల మేరకు అధికారులు టీజీ బీపాస్కు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం జోడించారు. ప్రస్తుతానికి దీన్ని టీజీ బీపాస్ టూ పాయింట్ జీరోగా పిలుస్తున్న త్వరలోనే కొత్త పేరును పెట్టబోతున్నారు. T G BPASS Telangana building permission T G బీపాస్కు కృత్రిమ మేధా హంగులు త్వరలో అందుబాటులోకి, అత్యంత వేగంగా అనుమతులు. ఈ విధంగా రాష్ట్రంలో ఇల్లు, సామ వాణిజ్య సముదాయాలు, లేఅవుట్ల వంటి వాటి అనుమతుల ప్రక్రియను సరళీకరించేందుకు సరళీకరించేందుకు ప్రస్తుతం అందుబాటులో ఉన్న టీజీ బీపాస్కు కృత్రిమ మేధ ద్వారా కొత్త హంగులు అద్దుతున్నారు. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం సాయంతో అత్యంత పారదర్శకంగా మెరుగు మెరుగు మెరుపు వేగంతో అనుమతులు మంజూరు మంజూరయ్యేలా దీన్ని తీర్చిదిద్దుతున్నారు. ప్రస్తుతానికి టీజీబీ పాస్ టూ పాయింట్ జీరోగా పిలుస్తున్న ఈ కొత్త అప్లికేషన్ను డిసెంబర్ ఒకటి నుంచి చేపట్టబోతున్న ప్రజాపాలన విజయోత్సవాల సందర్భంగా ప్రభుత్వం ప్రకటించనుంది. టీజీ జీహెచ్ఎంసీతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా నగర పురపాలక సంస్థలన్నింటిలో దీన్ని అందుబాటులోకి తేనున్నారు. విధంగా రాష్ట్ర వ్యాప్తంగా నగర పురపాలక సంస్థలన్నింటిలో దీన్ని అందుబాటులోకి తెన్న విధంగా టీజీ బీపాస్ అనేది ఇక్కడ ఎక్కడైతే ఇండ్లు పట్టణ ప్రాంతాల్లో ఈ విధంగా వివిధ ప్రాంతాల్లో ఇళ్ల నిర్మాణానికి పర్మిషన్ తీసుకోవడానికి ఇక అత్యంత వేగంగా పర్మిషన్ ఇచ్చే విధంగా ఇక్కడ దీన్ని తీర్చిదిద్దే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. దీన్ని ప్రస్తుతం టీజీ బీపాస్ను D T G BPASS two point జీరోగా ఇది దీన్ని పిలుస్తున్నారు. ఇంకా దీన్ని వచ్చే రానున్న రోజుల్లో కొత్త పేరు తీసుకొచ్చే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా బిల్డింగ్ నిర్మాణాలకు పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, అదేవిధంగా ఇక్కడ పర్మిషన్ తీసుకొని ఇళ్ల నిర్మాణంకి సంబంధించి ఈ విధంగా ఇంకా సరికొత్త ఇంకా త్వరితగతిన నిర్ ఆమోదం లభించే విధంగా వాటికి ఆమోదించే విధంగా సరికొత్త హంగులు దీన్ని తీసుకొచ్చే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. మొత్తం మీద దీన్ని రూపురేఖలు మార్చే అవకాశం ఉంది. దాని ద్వారా పర్మిషన్ ఇవ్వడానికి ఇంకా వేగంగా పర్మిషన్ వస్తుంది అన్నట్టుగా చూసుకోవచ్చు. దీని ద్వారా ఈసారికి పాత విధానంలోనే పది పరీక్షలు, వచ్చే విద్యా సంవత్సరం నుంచి అంతర్గత మార్కుల తొలగింపు, ప్రస్తుతం గ్రేడింగ్ విధానం మాత్రమే ఎత్తివేత, విద్యాశాఖ సవరణ ఉత్తర్వుల జారీ జారీ. రాష్ట్రంలో పదో తరగతి పరీక్షల్లో కీలక మార్పులు చేస్తూ గురువారం తీసుకున్న నిర్ణయంపై విద్యాశాఖ వెనక్కి తగ్గింది. అంతర్గత మార్కుల తొలగింపు ఈసారికి ఉండదని, వచ్చే విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నుంచి రాత పరీక్షకు వంద మార్కులు ఇచ్చే విధానం అమల్లోకి వస్తుందని శుక్రవారం సవరణ ఉత్తర్వులు జారీ చేసింది. అంటే గత ఏడాది అమలు చేసినట్లుగానే అంతర్గత పరీక్షలకు ఇరవై ఇరవై చివరి పరీక్షకు ఎనభై మార్కుల కేటాయింపు విధానమే ఈ సంవత్సరం కూడా అమలవుతుంది. పరీక్షలకు కేవలం మూడున్నర నెలల ముందు కీలకమైన మార్పులు చేయడంపై విమర్శలు రావడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు భావిస్తున్నారు. అయితే గ్రేడింగ్ విధానాన్ని మాత్రం ప్రస్తుత విద్యా సంవత్సరం నుంచే ఎత్తివేయనున్నారు. అంటే గ్రేడింగ్కు బదులు మార్కులు కేటాయిస్తారు. ఈ విధంగా ఈసారికి పాత విధానంలోనే పది పరీక్షల విధంగా ఇక్కడ ఏదైతే ఇరవై మార్కులు ప్రాక్టికల్ మార్కుల కింద, అదేవిధంగా ఎనభై మార్కులు పరీక్ష విధానంలో చివరి పరీక్ష విధానంలో వచ్చేది. ఈ విధంగా దానికి సంబంధించి ఇప్పుడు పా గత సంవత్సరం పాటుగా నడుస్తున్న కొత్త విధానంలోనే గ్రేడింగ్ విధానాన్నే కొనసాగి అదేవిధంగా ఇరవై మార్కులు ప్రాక్టిక్ అంతర్గత పరీక్షలకు ఇరవై మార్కులు, చివరి పరీక్షకు ఎనభై మార్కుల విధానాన్ని కొనసాగిస్తున్నట్టుగా చూసుకోవచ్చు ఈ ఆర్థిక సంవత్సరానికి గాను. ఇంకా పది పరి పదవ తరగతి పరీక్షలు ఇంకా మూడు నెలలే ఉన్న సందర్భంగా ఇక్కడ ఈ త్వర ఈ సడన్గా తీసుకున్న నిర్ణయానికి ఇక్కడ విద్యార్థులు విధంగా వ్యతిరేకత వస్తున్న సందర్భంగా ఇక్కడ మళ్ళా విద్యాశాఖ ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా గ్రేడింగ్ విధానం మాత్రం ఈ సంవత్సరం నుంచి కూడా ఈ సంవత్సరం నుంచి అమలయ్యే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ గ్రేడింగ్ విధానం తీసేసి మార్కులు వంద మార్కులకే మార్కు వంద మార్కుల విధానాన్నే ప్రకటిస్తున్నట్టుగా చూసుకోవచ్చు ఈ సంవత్సరం నుంచే. ఈ విధంగా గ్రేడింగ్ విధానాన్ని ఈసారి నుంచే తొలగిస్తున్నట్టుగా కూడా చూడొచ్చు మనం. పులి పంజ పులి పంజాకు యువతి బలి, పత్తి చేనులో పనిచే పనిచేస్తుండగా దాడి చేసి నోట ఖర్చుకెళ్లిన వా వ్యాఘ్రం. కొమరంభీం జిల్లాలో ఘటన. సమా సమాచారం ఇచ్చినా పట్టించుకోలేదంటూ గ్రామస్తులు ధర్నా. పులి పంజాకు ఓ యువతి బలైపోయింది. కుమరంభీం జిల్లాలో ఈ విషాద సంఘటన చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం కాగజ్నగర్ మండలం గన్నారం గ్రామానికి చెందిన మోర్లే లక్ష్మి శనివారం ఉదయం మరో ఆరుగురు మహిళలతో కలిసి ఇదే మండలం నజ్రుల్ నగర్ గ్రామ శివారులోని చేనులోకి పత్తి ఏరేందుకు వెళ్లారు. కొంతసేపటికే చేనులోకి వచ్చిన పెద్ద పులి లక్ష్మిపై దాడి చేసి నోట కరుచుకొని వెళ్ళింది. అక్కడే పనిచేస్తున్న వారు అరవడంతో కొంత దూరంలో వదిలి వెళ్లిపోయింది. పులి పంజాతో లక్ష్మి మెడపై తీవ్ర గాయాలయ్యాయి. తోటి కూలీలు ఇచ్చిన సమాచారంతో రక్తస్రావం అవుతూ కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న యువతిని స్థానికులు ద్విచక్ర వాహనంపై కాగజ్నగర్లోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. మార్గ మధ్యలోనే యువతి కన్నుమూశారు. అటవీశాఖ అధికారుల నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ కుటుంబ సభ్యులు ఈ విధంగా పులి పంజాకు యువతి బలి. ఈ విధంగా ఇక్కడ కాగజ్నగర్ గ్రామీణం ఆసిఫాబాద్ కుమ్రంభీం జిల్లాలో ఇది జరిగినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా అక్కడ పులి సంచారం ఇస్తున్నా కూడా గత కొన్ని రోజులుగా పులి అక్కడ సంచరిస్తున్న అటవీ శాఖ అధికారులకు తెలియజేసిన గ్రామస్తులు అక్కడ పట్టించుకోకపోవడంతో ఈ విధంగా ఆ పులి ఇక్కడ పత్తి చేనులోకి పత్తి ఏరడానికి వెళ్ళిన గ్రామస్తులపై ఇక్కడ విరుచుకుపడింది. ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ లక్ష్మిపై ఆమెని కరుచుకొని వెళ్ళడంతో ఈ విధంగా మరణించినట్టుగా చూసుకోవచ్చు పులి గాయాలతో. అలలపై అద్భుతం, అధునాతన సాంకేతికతతో పా పాంబన్ రైల్వే వంతెన నిర్మాణం. చుట్టూ చుట్టూరా అపారమైన నీలాల జలరాశిపై నుంచి విల్లులా వంగి ఆ జలరాశిలో కలిసిపోతున్నట్లుండే నీలాకాశం మధ్యలో పట్టాల మీదుగా కుదుపులు లేకుండా సాఫీగా సాగిపోయే రైలు, దిగువన నురగలు చిమ్ముతూ హోరెత్తించే కెరటాలు తమిళనాడులోని రామేశ్వరం వెళ్లే ప్రయాణికులు ఆస్వాదించే అద్భుత అనుభూతి ఇది. ఇప్పుడు ఆ మార్గంలో రామనాథపురం జిల్లా మండపం రామేశ్వరం ద్వీపం మధ్య సముద్రంపై సరికొత్త రైల్వే వారధి సిద్ధమైంది. అదే ఆధునిక సాంకేతికత జోడించి నిర్మించిన ఈ వంతెన ఇంజనీరింగ్ అద్భుతమని, దేశ అభివృద్ధికి సంకేతమని రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ అభివర్ణించారు. పంతొమ్మిది వందల పద్నాలుగులో ఇరవై లక్షల వ్యయంతో నిర్మించిన పాంబన్ బ్రిడ్జి నూట ఐదు ఏళ్ల పాటు సేవలందించి పగుళ్ల కారణంగా అవసాన దశకు చేరుకుంది. రెండు వేల పంతొమ్మిదిలో ప్రధాని నరేంద్ర మోడీ పాత వంతెనకు సమాంతరంగా కొత్తగా నిర్మించిన పాంబన్ వంతెన అలలపై అద్భుతం. ఈ విధంగా అధునాతన సాంకేతికత పాంబన్ రైల్వే వంతెన నిర్మాణం. ఈ విధంగా చుట్టూరా అపారమైన నీలాల జలశక్తి చెన్నైలో, తమిళనాడులో ఇది ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా తమిళనాడులోని రామేశ్వరం వెళ్ళే ప్రయాణికులు ఆస్వాదించే అద్భుత అనుభూతి ఇది. ఇప్పుడు ఆ మార్గంలో రామనాథపురం జిల్లా మండపం రామేశ్వరం ద్వీపం మధ్య సముద్రంపై సరికొత్త రైల్వే వారధి సిద్ధమైంది. ఈ విధంగా పాతది డ్యామేజ్ అవ్వడంతో సరే నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్తగా నిర్మించినట్టుగా చూసుకోవచ్చు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రధాని నరేంద్ర మోడీ పాత వంతెనకు సమాంతరంగా కొత్త వంతెనను నిర్మించినట్టుగా చూసుకోవచ్చు. ఇది ఆకర్షణ పర్యాటకులను ఆకర్షిస్తున్నట్టుగా చూడొచ్చు. ఇది సముద్రంలో ఈ విధంగా నిర్మించినట్టుగా చూడొచ్చు. ఇది సంగతి. కల్ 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 వాయు కాలుష్యంతో ఏటా పదిహేను లక్షల మందికి పైగా మృతి. మాకిరెడ్డి. ఓ ఒట్టు నాకే దుర ఒట్టు నాకే దురలవాట్లేదు, ఎందువల్ల చనిపోయానో నాకు తెలియన తెలియట్లేదు. ఈ విధంగా కాలుష్యం వల్ల చనిపోయిన వాళ్ళు మాట్లాడుకుంటున్నట్టుగా చూడొచ్చు. ఇది ఇది ఢిల్లీకి సంబంధించి ఇచ్చినట్టుగా చూడొచ్చు. వాయు కాలుష్యంతో ఏటా పదిహేను లక్షల మందికి పైగా మృతి. ఈ విధంగా ఎలాంటి అనారోగ్య కారణాలు లేకపోయినా, ఎలాంటి దురలవాటు లేకపోయినా వాయు కాలుష్యం ద్వారా వివిధ వ్యాధుల బారిన పడి ఈ విధంగా మరణానికి గురి అవుతున్నట్టుగా చూడొచ్చు. ఇక్కడ ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో జరుగుతున్న కాలుష్యం వల్ల, పెరుగుతున్న కాలుష్యం వల్ల ఇక్కడ మాకిరెడ్డి ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.